మీడియా మిత్రులకు నమస్కారం ఈ మధ్య కాలంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి సత్యహరిచంద్రుని పక్కింట్లో పుట్టినట్టు ప్రతి ఒక్కటి సత్యాలు అన్నాడు అయ్యా రాజమల్లి ప్రసాద్ రెడ్డి గారు మేము ఎట్టాటోళ్ళమైంది మీరు ఎటాటోళ్ళైంది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు మీరు పంపించడం కాదే బయటికి పార్టీని పార్టీకి నువ్వు నాకంటే ఎనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు అంటున్నావు కదా నువ్వు ఏదో నాకంటే ఎనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు నువ్వు చేసే అరాచకాలు అక్రమాలు అక్రమాలు చూసి సహించలేక పలుమార్లు ఎన్నోసార్లు అధిష్టానానికి చెప్పి నేను బయటకు వచ్చాను నేను ఒక్క అర చెంటు కిందక ఎవరిదైనా నేను స్వాధీనం చేసుకున్నానని కానీ దౌర్జన్యంగా లాక్కున్నానని కానీ చూపించు నీ ఎటాల నేను దొంగ నోట్లు ముద్రించలే సీఎం రిలీఫ్ పనులు మోసం చేయలే ఇద్దరు చచ్చిపోయారు ఆయా డబ్బులు తీసుకొని నీ ద్వారా ఇద్దరు నా ద్వారా నీకు డబ్బులు ఇప్పించిందే ఇద్దరు చనిపోయినారు ఆ పాపం ఊరికే పోదు నీకు గురివిరెడ్డి సేగిరెడ్డి కళ్యాణ మండపం పక్కన ఇరవై ఒక్క సెంటు ఆయనది దొర్సానపల్లె ఎంకరెడ్డి కొడుకు ఏదో ఆయన చనిపోయినాడని చెప్పి రిజిస్టర్ చేయించుకుంటే అది పోలీసు వాళ్ళకు తెలిసి ఆయన చనిపోయినా గురిరెడ్డి ఆయన చనిపోయినాడని చేయించుకుంటే ఆయన పోయి ఎస్వి గారికి చెప్తే ఎస్వి గారు ఇక్కడ ఉన్నటువంటి టూ టౌన్ సిఏ గారికి చెప్పి నాగేశ్వర రెడ్డి తెచ్చి వాళ్ళని లోపల పెడేస్తే నేను పంచాయత్ చేశారని నువ్వు బయటికి తీసుకొని వచ్చావు ఎమ్మెల్యేగా అప్పుడు ఏం చేసినావు నేనే సాక్షి వాళ్ళు మాకు రిలేటివ్ కావాల్సినటువంటి వారు నా దగ్గరికి వచ్చారు ఎమ్మెల్యే గారు ఉన్నారు మీరు ఏదైనా మాట్లాడాలండి నేను నీతో మాట్లాడితే ఏదో ఖర్చులకు పది లక్షలు లెక్క ఇస్తారు పది లక్షలు కాదు ఏమి కాదు అరవై లక్షలు మనం నేను చేస్తాను నాకు ఇమ్మను అని చెప్పింది నలభై ఐదు లక్షలకు బేరం కుదిరింది నలభై ఐదు లక్షలు వాళ్ళు ఇచ్చినారు వాళ్ళ రిజిస్టర్ వాళ్ళు చేయించినావు అది బలవంతంగా చేయించినావు చేయించిన ఇరవై రోజులకు ఆయన చనిపోతాడయ్యా బాధతో నీ బాధతో ఇంకొకటి రమణ స్వామి రమణమూర్తి అని ఆర్చకాలేదు అటెండర్ రామ్మూర్తి రామ్మూర్తి అని ఆయన కాలేజీలో అటెండర్ ఆయన కొడుకు ఉద్యోగం కావాలని పదే పదే నా కాదికి వస్తే నీ కాది తొడకొచ్చిన అమృత లో ఉద్యోగము ఆ స్కూల్ కాలేజీకి సంబంధించినటువంటి బీసీ హాస్టల్లో ఉద్యోగాలు వస్తాయని చెప్పి నీకు ఎనిమిది లక్షలు లెక్క ఇచ్చాడు ఎనిమిది లక్షలు లెక్క నా ద్వారానే నీకు ఇచ్చాడు ఇచ్చిన తర్వాత ఏం జరిగింది కొన్ని నెల పోయింది రెండు నెలలు పోయింది మూడు నెలలు వాళ్ళు ఏదో బంగారు వాళ్ళ భార్య బంగారు తాకట్టు పెట్టి తెచ్చాను అని చెప్పి నా దగ్గరికి ఏచ్చి చెప్తాను నేను నేను చెప్పాలే ఎమ్మెల్యే గారితో మాట్లాడతాలే అని పలుమార్లు చెప్పినా నాకు తెలియకోకుండా నీ దగ్గరకు వచ్చి అడిగినాడు నీ దగ్గరికి వచ్చి అడిగితే ఏం చెప్తావు మాట్లాడి చేస్తాంలే అని అనకుండా బేల్దారి పని చేసుకోపో నేను మంచి బేల్శ్రీకి చెప్తా అని చెప్పి అతనితో చెప్తాను ఎనిమిది లక్షలు లెక్కించి ఎంబీ ఎంబీఏ చదివిన అతన్ని అతను ఏడ్చి ఏడ్చి రెండు రోజులకు చనిపోతాడు ఆ పాపం ఊరికేనే పోదు నీకు నువ్వు నన్ను అంటావు మా వంశం పెట్టారు నీ వంశం నువ్వు నిరూపించుకో మేము దొంగశీలు చేసి మేము దొంగ ఎవరి అయినా గానీ ఎందరికో లక్షల మందికి ఈ అన్నం పెట్టినాం ఎందరికో దాన ధర్మాలు చేసినాం మా అన్నగారు ఎన్నో తాలిబొట్లు ఇచ్చినాడు నువ్వు మా వంశాన్ని మమ్మల్ని శంకించేవా అని నువ్వు ఎందుకయ్యా నీకు నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్తావు నిన్న రాత్రి జరిగింది మునీరుకు సంబంధించిన విషయం అది షరీఫ్ మామన్సే నా తోట ఉంటాడు నావాడే షరీఫ్ అనే అతను మునీరుకు చిన్నాయన మునీరు షరీఫ్ చిన్నాయన అక్కడ ఏం జరుగుతుందో అని పోయితే నీ యొక్క నువ్వు చేస్తున్నావు కదా ఎంపీపీ ఫుల్గా తాగి వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు తాగి వచ్చి అంటే అట్లా మాట్లాడి దుర్భుసలాడి దుర్భాషలాడి చేసి అక్కడ జరిగినటువంటి గలాట జరిగింది దానికి చొక్కా దించుకొని సిగ్గుమానం లేకుండా నువ్వు మాట్లాడి ఆడ పూజ చేస్తూ అంత రాచకాలు చేస్తావు నువ్వు దాన్ని నువ్వు సమర్థిస్తావా మాజీ ఎమ్మెల్యే పుద్రాల్ రెడ్డి గారు నాకు పెద్ద ఆయనకు నా మా పెద్ద తెలుసు నేను ఎటాడోని ఇక్కడ ఉన్నటువంటి మా పంచాయతీలో ప్రతి ఒక్కరికి తెలుసు ఏ టీ బంకులో ఇదే అరాచకం చేస్తాను నువ్వు నీ యొక్క కోటరిని శివచంద్ర రెడ్డి ఇది శివచంద్ర అండి రా నా నాకు నేను ఏదో సంపాదించిన అంటానా కదా ఎవరిని ఉన్నాయో చూపినా చూపిన ఆయన ప్రసాద్ రెడ్డి నాకు ఆస్తులు ఏమైనా ఉన్నాయా నా బ్యాంకు బ్యాలెన్సులు ఉన్నాయో ఏమో చూపించు ఒక్క రూపాయి నాకేమైనా చూపించు తీసుకో కష్టపడి ఒక భుషటి రాము ఫస్ట్ సర్పంచ్ అయితేనే అతని భూమి నాలుగు ఎకరాలు నేను తీసుకుని వేరే వాళ్ళకి అమ్మితే దాంట్లో ఒక కోటి రూపాయలు వచ్చింది ఒక ఎకరా అక్కడ తీసుకున్నా మీనాపురం దగ్గర అది కూడా మీ వేరే ఇది చేసి అది కూడా అక్కడ ఉండేటువంటి అర్ధ ఎకరా కూడా మీరే స్వాధీనం చేసుకున్నారు నేను దొంగ సంతకాలు పెట్టి చేస్తాను నీచాతి నీచమైన అబద్ధాలు చెప్తావే రా నీ పొద్దుడులో దేవుళ్ళు లేరు నీకు కాణిపాక మొలానా పొద్దునే ఎక్కువ నీ పిల్లో పిలుచుకొని రా నువ్వు మాజీ ఎమ్మెల్యే అయినా కానీ నేను చెప్తాను ఇష్టం గురికి నేను రాజకీయాలకేసి వచ్చి చెప్తా అట్లాంటి లుచ్ఛాఫ్ కొడుకు పనులు నేను ఎప్పటికీ చేయను నువ్వు నీకు తెలుసు నువ్వు ప్రొద్దుడు అందరికీ తెలుసు నువ్వు ఎడ్లాడోనివి నీ ఏంది అంత ఎందుకు ఇప్పుడు ఎంపీపీ రెండు వేల ఆరులో అతని ఆశ ఎంత మునక ప్రాంతాల నుంచి వచ్చి మునక ప్రాంతాల్లో దాదాపు ఇరవై పదహైదు ఇరవై దొంగ పాస్బుక్లు చేసుకొని అక్కడ బొంబే పల్లె అతనిది గుమ్మేపల్ల నింటి అక్కడ మునక ప్రాంతాలలోది దొంగ పాస్బుక్లు తీసుకొని ఆర్డిఓ వినాయకం గారు ఉన్నప్పుడు చేసి అరాచకం చేసి వచ్చాడు అది కాక రెండు వేల రెండు వేల ఆరులో నువ్వు ఏం చేసినావు నీ నువ్వు ఇక్కడ బతకలేక తిరుపతికి పోయి సర్వర్గా పనిచేసినావు హోటల్లో అట్లా చేసినావు నువ్వు ఈ పొద్దు బాసుకు మించిపోయినావు డబ్బుల్లో నీ యొక్క బాసుకు మించిపోయిన ఆస్తుల్లో ఎన్ని ఆస్తులు ఎక్కడ కట్టింది ఎన్ని చేసింది అంతా నువ్వు మాట్లాడుతావు నీచాతీ నీచంగా నేను దొంగశీలు తయారు చేస్తానా ఏడ నీకు ఏడ ఒక సెంటుకు నేను నోటికి వస్తే అబద్దాలు వస్తే నువ్వు రాని మీరు ఎవరో వస్తారో కొత్తపల్ల పంచాయతీకి రాండి అలా పంచాయతీ ఓట్లు పెట్టుకోండి ఇట నీచాతి నీచమైనటువంటి అబద్ధాలు చెప్పి ప్రతి ఒక్క టీ బంకుల్లో నీ మీకు వచ్చినట్టు ఏదో పెద్దాన్న నా మీద ఎన్ని చెప్తే పెద్ద నా మీద ఇదవుతాడని ఎన్ని చెప్తే పెద్ద నా మీద ఇదవుతాడని నువ్వు నీకు తెలిసినో తెలుదో లాస్ట్ లో కూడా నా కోసం పంపించినారు పోవద్దు మారొద్దు అని చెప్పి ఆయన పంపించానట నేను చేసి అరాచకాలు తట్టుకోలేక ఎందుకు ఎందుకు వచ్చింది ముఖ్యమంత్రి వరు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వరు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఐదు కోట్ల రూపాయలు ఉర్క్ పంపిస్తే ఉర్కాదళ్లతో నీ లెటర్ ప్యాడ్ పక్కన సించి నా లెటర్ ప్యాడ్ మీద పంపించారు ఆయన అప్పుడు నీకు విలువ ఉందో నాకు విలువ ఉందో అర్థం చేసుకో దానికి కమిషన్ కావాలని చెప్పి నువ్వు నన్ను అయినా కూడా ఇరవై నాలుగు లక్షలు లెక్కించా ఒకటిన్నర సంవత్సరం బిల్లులు ఆపినావు నువ్వు అయినా భయపడలే నేను నేను చేసినా అంటే నువ్వు ఎంత అట్లాంటి పనుల్లో చేసేది మా ఉంచం కదా మీరు దొంగ సంతకాలు దొంగ బిల్లులు రౌడీజము నందం సుబ్బయ్య తప్పినట్టు చంపుతా అని వాళ్ళని అంటావా నిన్న రాత్రి అతను ఏమయ్యా నీకు ప్రజలంటే ప్రజల ప్రాణాలు అంత లెక్కలేదా నీకు పొడవులు తీసుకొని నువ్వు అరాచకం చేసి అక్కడ ఉన్నటువంటి వీడియోలు చూడండి అట్లా తిట్టినాడు ఇట్లా తిట్టినాడు అంటాడు అయ్యా ఎవరైనా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ లో కాదు మన స్టేట్ లో కూడా రాజకీయం కోసం భార్య భర్తలు ఉండొచ్చు ఒక భార్య ఉండొచ్చు రాజకీయం కోసము రెండు కులాలు అడ్డగడతావా భార్యకు ఆమె ఎస్సీ కావచ్చు బీసీ కావచ్చు ఏమైనా కావచ్చు ఎస్సీ అని అంటున్నాడు ఎస్సీ మా భార్యను తిట్టినావని ఆమె ఎస్సీ నాకు తెలియదు ఎస్సీ అన్నావు నువ్వే అన్నావు బీసీ లెక్క రిజర్వేషన్ ప్రెసిడెంట్ సర్పంచ్ గా అంటే నువ్వు చేసేది అరాచకాలు అక్రమార్కాలు లాసుకు వ్యభిచారాలు కూడా నడిపి నువ్వు కదా శేఖర్ యాదవ్ మట్కా గుట్కాయ్యి అడుగుపోకడా ఇషేధి నెలలో చెప్తారు నీ గురించి నువ్వు నన్ను అంటావా సిగ్గు లేకుండా మాట్లాడతాను అది ఒక్కటి ఏమంటే అది ప్రజలు నమ్ముతారు చేస్తారని చెప్పి నీ బుద్ధి బుడ్డి మాట్లాడతావా ఎల్లకాలం ఇట్లే ఉండదు నీకు పైన దేవుడు ఉన్నాడు ఎవడు దొంగనారాయల్లో ఎవరు దొంగ మంచి ఊళ్ళో అనేది తెలుస్తుంది తెలుస్తుంది చూస్తాను కదా అనిపిస్తాను కదా నీ అంతకు నువ్వు సొక్కాయించుకునే అంటే అంతకంటే నీచమైనటువంటిది ఏమన్నా ఉందా ఒక ఎంపీపీగా ఉండి తాగి నీ బుద్ధి పుట్టినంత తాగి వచ్చి నువ్వు మద్యం సేవించి నీ బుద్ధి పుట్టినట్టు వచ్చి నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడతావా అది నీకు తగునా చెప్పు మండల అధికారి అంట మండల ఆఫీస్ మండల అధ్యక్షులువి ఆ దానికి పలుకుతాడు మాజీ ఎమ్మెల్యే నేనేందో చేస్తానట్టు నేనేదో చేసినట్టు అని చెప్తాడు అసలు వచ్చింది ఇక్కడ నువ్వు నువ్వు రూములు కట్టావు కొత్తపల్ల పంచాయతీ ఇప్పుడు జరిగింది అటు ఇక్కడ నువ్వేమన్నా నువ్వు సర్పంచ్ గా పనిచేసినావు మండలాధ్యక్షునిగా పనిచేసినావు దానికి ఏమన్నా పర్మిషన్ తీసుకున్నావా ఎన్ఓసి తీసుకున్నావా దానికి ఏమన్నా తీసుకున్నావా నువ్వు నేను అట్ట చేయాలనుకుంటే నీకు ఒక రోజులోనే నీకు మూ చేయించింది నువ్వు వా నువ్వు కట్టుకుంది కాను చెప్పు కులాలు వాతాడావు ఎవో చెప్పించి కరెంటు ఎంత వచ్చింది నీకు అదే అదే మున్సిపాలిటీలో పెద్దలు చనిపోయినాడు కీర్తిశేషులు కొవ్వూరు బాలచంద్రారెడ్డి వాళ్ళ వంశం ఎట్లాంటిది మొదటి నుండి రాజకీయంలో ఉన్నటువంటి వాళ్లకు కరెంటు ఇవ్వకుండా ఒకటిన్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు అంటే ఆపినావు మున్సిపాలిటీలో ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు కోనేటి కాలం ఇదిలో నువ్వు ఈడ అక్రమార్గంగా కట్టి నువ్వు పర్మిషన్ తీసుకోకుండా నువ్వు మండల అధ్యక్షుని కాదు నువ్వు సర్పంచ్ గా పనిచేయలే ఇది పర్మిషన్ తీసుకోవాలా లేదా అనేది తెలియదా నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడతారా ఏమి రా నువ్వు నువ్వు ఎలక్షన్ ఎలక్షన్లలో కొత్త వాళ్ళ పనిచేయవు ఇట్లాంటి మాటలు చెప్తే గౌరవ పెద్దలు వరదరాళ్ళు చెడ్డ చేయాలనే ఉద్దేశంతో నీ ఇష్టం వచ్చినట్టు తాపత్రయపడతాను నాకేమీ ఇది లేదు పెద్దాన నా విషయం తెలుసు నేను ఎట్లా పెద్దానికే కాదు పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు మంచోడు ఎవరు దొంగ అని ఎవరు నీచమైన అబద్ధాలు చెప్తాడు అతను ఏదో పోరాడుతున్నాడు మునీరు పోరాడుకుంటాడు మునీరు అడగండి మునీరు అడగండి మీరు ఏదైనా శివచంద్రారెడ్డికి ఏమైనా అష్టం ఉందా దీంట్లో ఏమైనా ఎన్ని సెట్లు ఉండేది నాకు తెలియదు నిజంగానే దానికి ఇష్టం వచ్చినట్టు మీ బుద్ధి పుట్టినట్టు మాజీ ఎమ్మెల్యే మండల అధ్యక్షులు బుద్ధి పుట్టినట్టు అబద్ధాలు చెప్తారు కదయా నేను ఇప్పుడే చెప్తున్నాను ఓకే మంచిది వాళ్ళే ఇప్పుడు రమ్మను వాళ్ళ ఇంట్లో ఎవరున్నారో రమ్మను అన్న కొడుకున్నారు కదా ఆ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా మా కొడుకున్నారు రమ్మన్ కాని పాక మెక్కుదాం పొద్దున ఎవరైనా కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొత్తపల్ల పంచాయతీలో ఉండేవాళ్ళు కానీ పొద్దుటూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎవరైనా ఒకరిని చూపిచ్చమ్మన్ శివచంద్రారెడ్డితో ఒక సెంటు లాక్కున్నాడని నేను డబ్బులు ఎందరికో ఇచ్చి పోగొట్టుకున్నా నీచాది నీచమైన ఎవడో అంటారా అంటే దొర్సానపల్లెల్లో ఎవరో కట్ట కట్టుకుంటానంట కాంపౌండ్ కూడా ఎవరు చూపి చూపి అతను పిలుచుకరా ప్రతి ఒక్కటి చేసేది మీరు ఇప్పుడు అందరి మీద ఒకటింది సామెత దొంగతనం చేసి పోతా అంటారు ముందర ఉరికెత్తా అంటారు ఊరంతా ఇద్దప పడితే వాళ్ళు కలిసిపోతాడు దొంగ దొంగ అని ఇతను కూడా దొంగ దొంగ అంటాడు అప్పుడు చెల్లుతానేమో ఇప్పుడు దొంగ ఎవడైంది ఇప్పుడు ఇప్పుడు సమాజంలో ఎవడు దొంగ ఎవడు కథ అనేది ప్రతి ఒక్కరికి తెలుసునా దొంగ ఎవడు మంచివుడు ఎవడైనది మీ చెప్పినంత మాత్రాన మీ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మరు ఎవరు ప్రజలు నేను ఏదైనా చేసినా అంటే రమ్మని ఈ రోజు కూడా నిరూపిస్తా నీకు పొద్దుటూరులో దేవుళ్ళు ఇది లేదు నాకు శివాలయం అంటే శివుడు అంటే నేను ముఖ్యం నేను సరే చైర్మన్ గా కూడా చేసినా ప్రమాణం చేస్తా రమ్మను ఏ దానికైనా ఏ దానికైనా సిద్ధమే అంత ఎందుకు కాణిపాకం అంటున్నా కదా రమ్మను కాణిపాకం అయితే అయితే రమ్మను పొద్దున ఊరికే నోటికి వచ్చినట్టు నా మీద అపడ్డాలు వేసి నన్ను నీకు రా మరి మిస్ ఉంటే కొత్తపల్ల పంచాయతీలో తెలుసుకో పంచాయతీ వస్తాను కదా స్థానిక సంస్థలు నోటికొచ్చినట్టు మాట్లాడతాను ప్రజలేమో ఎర్రులు కాదు ప్రతి ఒక్కటి తెలుసుకుంటారు ప్రతి ఒక్కటి వాళ్ళకు అవగాహన ఉంటుంది ఎవడు మంచి ఎవడు చెడ్డ అనేది నోటికి వచ్చినట్టు కుళాయి కనెక్షన్ ఇస్తే ఇరవై పది లక్షలు ఇస్తానంట నాలుగు పది టిపల్ తోలి నలభై లక్షలు బిల్లు చేసుకున్నానంట దానికి వివరణ చెప్తే మళ్ళా చెప్పేదిలే అంటే ఏదన్నా కానీ చెప్పుతా మళ్ళీ ఎటర్ అవుతా లేని నమ్ముతా అంటారు లేని ఈ కూడా మూడు వందలు నాలుగు వందలు ఇల్లు కడతాన్నారు ఎవరే కానీ నీళ్లు కుళాయి కుళాయి కనెక్షన్లు కానీ ట్యాంకర్లతో కానీ పని చేసుకోకుండా అందరూ సుఖంగా కట్టుకుంటున్నారు కొత్త పంచాయతీలో అదే మీ చేతి గురింటే సర్వనాశనం చేసిందరు